హలో ఆల్, నేను యాంకర్ వైశాలి. సో ఈ రోజు నారెడ్కో 12th property show జరుగుతోంది గుంటూరులో. అండ్ ఇక్కడ ఉన్న స్టాల్స్ లో ఒకటైనటువంటి సన్ సిరి ప్రాజెక్ట్స్ దగ్గర మనం ఉన్నాము. సో ఈ స్టాల్ స్పెషాలిటీ ఏంటి, అసలు ఈ ప్రాజెక్ట్ స్పెషాలిటీ ఏంటి అనేది మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి డైరెక్టర్ సయ్యద్ రఫీ గారు ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం. హలో అండి, నమస్తే.
నమస్తే అండి. బెస్ట్
సో మన ప్రాజెక్ట్ గురించి చెప్పండి.
మా ప్రాజెక్టు భాష్యం గ్రూప్స్ అండి. భాష్యం గ్రూప్స్ మాది వచ్చేసి 5 బ్రాంచెస్ ఉన్నాయండి. 22 ventures, all ventures are approved by CRDA అండి. ఏపీసీఆర్డీఏ అప్రూవల్తో ఉంటాయండి. డెవలప్మెంట్స్ పరంగా ఏపీసీఆర్డీఏ నామ్స్ ప్రకారం కాకుండా అదనంగా కూడా మనం చేస్తున్నామండి.
ఓకే.
మనం గెస్ట్ హౌస్లు, స్విమ్మింగ్ పూలు, క్లబ్ హౌస్లు ఇవన్నీ మా అడిషనల్గా మేము చేసే డెవలప్మెంట్స్ అండి. మా డెవలప్మెంట్స్లో ఏపీసీఆర్డీఏ నామ్స్ ప్రకారం కాకుండా అడిషనల్గా చేస్తున్న బట్టి మనం టైం ప్రకారం డెవలప్మెంట్స్, అప్రూవ్డ్స్, లోన్స్ అన్ని విధాలుగా మనం చేస్తామంటే ఈరోజు 22 వెంచర్లు పూర్తి చేయగలిగామండి.
ఓ.
ప్రైమ్ లొకేషన్స్లో మనం ఇస్తున్నాము. అమరావతి, గుంటూరు అమరావతి రోడ్డు, పెదపరిమి, కంతేరు, కాజా టోల్ గేట్ దగ్గర, కాజా దగ్గర, విజయవాడ బందర్ రోడ్లు, చిలకలూరిపేట, అద్దంకి, పిడుగురాళ్ళ అన్ని చోట్ల మా వెంచర్లు దిగ్విజయంగా నడుస్తున్నాయండి. మీరు లోన్స్ 60% లోన్ ప్రొవైడ్ చేస్తున్నాము, డెవలప్మెంట్ చేస్తున్నాము, టైం ప్రకారం రిజిస్ట్రేషన్ చేస్తున్నామండి. ఈ నారెడ్కోలో మేము స్టాల్ పెట్టాము. మా స్టాల్ నెంబర్ 18 అండి.
ఇప్పుడు ప్రెసెంట్ మనకున్న వెంచర్ లో ఏమేమి ఉన్నాయి? ఓన్లీ విల్లాసా?
లేదండి, ఓపెన్ ప్లాట్స్ 40 ఎకర్స్లో ఓపెన్ ప్లాట్స్ 30 హౌసెస్ మేము కట్టి అమ్మే ఉన్నాయండి. ఒక్కొక్క హౌస్ వచ్చేసి 56 లాక్స్లో ల్యాండ్ ప్లస్ కన్స్ట్రక్షన్ రెండు కలిపి 56 లాక్లు ఇస్తున్నామండి.
ఓకే.
డెవలప్మెంట్ చేసిన వెంచర్లో విల్లా టైప్లో ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ అన్ని కూడా మనం ఉన్నాయండి. అమరావతిలో అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. సో భాష్యం గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో సన్సిటీ ప్రాజెక్ట్స్ ఈ రీజియన్లో, ఏపీసీఆర్డీఏ రీజియన్లో మా మెయిన్ రియల్ ఎస్టేట్ వాటిలో మాది 5వ పొజిషన్లో ఉందండి, నెంబర్ 1 పొజిషన్లో ఉంది.
ఓ, super సూపర్. సో విల్లాస్ అయినా, ఓపెన్ ప్లాట్స్ అయినా, అపార్ట్మెంట్స్ అయినా కావాలి అనుకుంటే సన్సిరి వారిని మీరు కూడా రీచ్ అవ్వచ్చు.
ఓపెన్ ప్లాట్. అవును అవును,
మంచి మంచి ప్రాజెక్ట్స్ లో మీరు కూడా మీ సొంత ఇంటి కలని సాకారం చేసుకోవచ్చు. సో తప్పకుండా విజిట్ చేయండి SUNSIRI NAREDCO property show.
thank you,
Thank you అండి.
thank you, thank you.